రాష్ట్ర అభివృద్ధి ఏం జరగలేదని చెప్పి సతీష్ గారు వాపోయిస్తున్నారు ఎందుకు అభివృద్ధి జరగలేదు చాలా అభివృద్ధి జరిగింది జగన్మోహన్ రెడ్డి హాయంలో అని చెప్పి శివగారు అంటున్నారు మరి వాస్తవానికి ఎంత అభివృద్ధి జరిగింది ఏం జరిగింది అనేది తెలుసుకుందాం రైట్ అన్న మీ పేరు సతీష్ రాష్ట్ర అభివృద్ధి ఏం జరగలేదని మీరు ఏ రకంగా చెప్పగలుగుతున్నారు రాష్ట్రానికి మూడు రాజధానులు ఏంటన్నా రాజధానులు ఏంటన్నా మన బ్రాండ్లు బ్రాండీ షాపులు అమ్మే అన్ని ఫెస్టాస్లు ఇవన్నీ బ్రాండ్లు సొంత బ్రాండ్లు కదా నెక్స్ట్ ఇంకొచ్చేసి ఇస్తాను నెక్స్ట్ వచ్చేసి అన్నా క్యాంటీన్ తీసేసాను రెండు రూపాయలకే భోజనం ఐదు రూపాయలకి భోజనం పెట్టిన అన్నా క్యాంటీన్ తీసేసాను అన్నా క్యాంటీన్లు అనేది కూలీలకు కుటుంబాలకు రిక్షా వాళ్ళు మోటా వాళ్ళు కార్మికులు మధ్యాహ్నం ఎక్కడైనా ముప్పై రూపాయలు యాభై రూపాయలు భోజనం లేదు రూపాయలు భోజనం అలాంటిది ఐదు రూపాయలు అన్న క్యాంటీన్లు పెట్టి నడిపిస్తుంటే ఎవరు తీసేశారు తీసేశారు ప్రజా కూల్ చేశారు రాజధానిలో మూడు రాజధానులు చేశారు క్యాపిటల్ మూడు చోట్ల మార్చారు చంద్రబాబు గారు బాగా అభివృద్ధి చేశారు అభివృద్ధి చేసిన దాన్ని మూడు క్యాపిటల్గా మార్చేశారు బ్రదర్ ఏమంటున్నారు అంటే అన్న క్యాంటీన్లు తీసేశారు చెప్పుకొస్తున్నారు చెప్పుకొస్తున్నారు దీన్ని ఎలా చూస్తారు మరి మీరు ఈ క్యాంటీన్ గురించి మాట్లాడుకుంటే వాళ్ళ ఎమ్మెల్యే గారు ఒక ఆయన టీవీలో మొన్న ఒకటి వచ్చింది వీళ్ళు మూడు వేలు ఇవ్వకపోతే వాళ్ళు బతకలేరా అన్నాడు వాళ్ళే వాళ్లే అంటారు అనేది వాళ్లే చెప్పేది వాళ్లే ప్రతి ఒక్కదానికి క్వశ్చన్ వాళ్ళే వేసుకుంటారు ఆన్సర్ వాళ్లే వేసుకుంటారు మరి వాళ్ళు అన్నది బాగుందా ఏమని ఈ ముసలి వాళ్ళకి మీరు మూడు వేలు అయిపోతే వాళ్ళు బతకలేరా అని చెప్పి ఒక ఎమ్మెల్యే ఒక రకంగా మాట్లాడారు అది మరి మీ దృష్టికి వచ్చిందో లేదో తెలియదు వచ్చింది అది మీ దృష్టికి వచ్చిందా దృష్టికి వచ్చింది మరి అది ఇప్పుడు దర్ ఏమంటుందంటే కొన్ని సమస్యలు కొన్ని చెప్పుకొచ్చారు మరి ఇప్పుడు ఆ రకంగా చూసుకుంటే వారు చెప్పినటువంటి దానిలోకి మీరు ఎలా సమాధానం ఇస్తారు మరి అభివృద్ధి ఎక్కడ జరిగింది అని చెప్పుకొస్తుంది కదా అభివృద్ధి ఎక్కడ జరగలేదండి ఎక్కడ జరగలేదు విజయవాడలో జరగలేదా వైజాగ్ లో జరగలేదా వైజాగ్ వెళ్ళాడా మనవాడు ఇప్పుడన్నా చూసాడా అభివృద్ధి అంటే ఏంటి అభివృద్ధి అంటే ఒక కట్టుకోవడం లేకపోతే అప్పుడప్పుడు వచ్చి జనాల్లో కనపడతాం ఇది కాదు వంద వంద ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలు ఏస్ట్ అయిపోయింది మాకు రెండు సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది ప్రభుత్వం కరోనా టైంలో ఇంట్లో నుంచి బయటికి రాలేని పరిస్థితి మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల్లో ఎలక్షన్ వచ్చేసి మళ్ళీ ఒక ఐదు నెలలు ఎలక్షన్ కోడ్ వచ్చేసింది ఏటా ఎంత ఇబ్బంది పడతాం అనుకుంటున్నారు మా సీఎం గారు చాలా ఇబ్బంది పడ్డారు అయినా సరే ఆ కరోనా టైం అయినా సరే ఇంటింటికి డాక్టర్ని పంపించి బాగా అభివృద్ధి చేశాడు వాళ్ళు ఒకసారి చూసుకుంటే వాళ్ళకు కూడా తెలుసు కాకపోతే ఏదో చెప్పాలని చెప్తున్నారు తప్ప వాళ్ళకు కూడా తెలుసు అభివృద్ధి ఎక్కడ జరిగింది ఏంటనే మన ఫిష్ అది వైజాగ్ వైజాగ్లో ఎక్కడ కడుతున్నారన్న మనం వెళ్ళాం మేమంతా మా కురవలం అంతా అక్కడ చూస్తే అసలు సముద్రంలో రోడ్డు ఉందండి సముద్రంలో రోడ్డు ఆ ఫిష్ మార్కెట్ రైట్ ఈ చెప్పండి వైజాగ్ వెళ్ళారని అడుగుతున్నారు కదా గారు మాది శ్రీకాకుళం రణస్థలం మండలం అన్న నేను వైజాగ్ వెళ్ళాను అభివృద్ధి చూశాను ఋషికొండకు ఉంటుంది అన్న చిన్న మన తిరుపతి కొండకెళ్ళి గుండు కొట్టించుకున్నట్టు తిన్నగా ఉంటుంది అన్న రుషికొండపై అదన్న అభివృద్ధి సముద్రంలో రోడ్లు అంటున్నారు కన్నా నేను ఒక డ్రైవర్ని మన రాష్ట్రంలో ఏ ఏరియాకి వెళ్ళినా ఏ రోడ్డుకి వెళ్ళినా రోడ్లకి ఎంతెంత గుంతలు ఉన్నాయో ఆర్టీసీ బస్సులు ఎన్నిసార్లు తిరగబడినాయో వర్షాలు వచ్చినప్పుడు ఈ గతుకులు ఈ రోడ్లు రోడ్లు అనేది వైసీపీ గవర్నమెంట్ వేసింది లేదన్న టీడీపీ గవర్నమెంట్లో రోడ్లు వేసింది ఆయన అంటున్నారు కదా సముద్రంలో రోడ్డు వేశారని ಸಮುದ್ರಲ್ಲಿ ಎತ್ತೇತರನ್ನು ರೋಡ್ ಸಮುದ್ರ ಫ್ಲೈಓವರ್ಗೆ ಹತ್ತಾರೆ ಖರೀದಿ ರೋಡ್ ಎತ್ತರ ರೀ ಸಮುದ್ರ సముద్రంలో రోడ్ అంటే బోట్లు రావడానికి రోడ్డు అంటే బోట్లు రావడానికి బళ్ళు వెళ్ళడానికి కాదు సముద్రంలో ఏముంటాయి బుండవు బోట్లుంటాయి అది బోట్లు వేసిన రోడ్లు చూడవు సార్ ఇప్పుడు కూడా వస్తున్నారు సతీష్ గారు రోడ్డు ఉండేది ఎన్ని సంవత్సరాలండి రోడ్డు ఉండేది ఎన్ని సంవత్సరాలు రోడ్డు వేస్తే ఉండేది ఎన్ని సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఏ ప్రభుత్వం వేస్తే రోడ్లు పోయినాయి ఐదు సంవత్సరాలు మన ఇంకా గడవలేదు మాది ఐదు సంవత్సరాలు రోడ్లు పోయినాయి అంటే అంత ముందు వేసిన రోడ్లు ఎవరై వాళ్ళు వేసుకున్నాయాగా పోయినాయి అంటే రోడ్డు ఐదు సంవత్సరాలు ఉండదా ఎందుకు పోయినాయి మూడు సంవత్సరాల నుంచి ఇదే మాట చెప్తున్నారు రోడ్లు రోడ్లు అని అవి వాళ్ళు వేసిన రోడ్లే కదా ఇప్పుడు టీడీపీ నాయకులు సోషల్ మీడియా వేదికగా కూడా ఏం చెప్తున్నారు అంటే అభివృద్ధి అంటే ఓన్లీ జనాలకు అంటే మధ్యతర కుటుంబాల సరే ఇస్తున్నారు ఓకే నేను మేము ఒప్పుకుంటా పథకాల పరంగా కానీ అభివృద్ధి పరంగా రోడ్లు ఏం అని చెప్తారు కదా మరి దీని ఎలా చూస్తారు మరి మీరు అదేనా నేను చెప్పేది రోడ్డు అయితే ఐదు సంవత్సరాలు ఉండాలి వాళ్ళు రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి రోడ్ల గురించి మాట్లాడుతున్నారు అంత ముందు వాళ్ళు వేసిన రోడ్లే కదా ఐదు సంవత్సరాలు వాళ్ళు ఏసిన రోడ్లు అంటే వాళ్ళు వేసిన రోడ్లు ఒక అయినా పనిచేసేది వాళ్ళు వేసిన రోడ్లు సంవత్సరమే పనిచేసేది ఆ టీడీపీ వాళ్ళు వేసే రోడ్లు సంవత్సరం కన్నా ఎక్కువ పనిచేయవు ఇంకా తర్వాత ఎక్రోళ్ళ మీద ఆ రోడ్డు చూపించం అంతే ఇప్పుడు సతీష్ గారు చంద్రబాబు నాయుడు గారు సుమారుగా పద్నాలుగు సంవత్సరాలు సీఎం వేశారు వారికి పేరు ఉంది ప్రధాని ఎవరైనా కూడా చంద్రబాబుని గురించి ప్రసక్తి ఉంటుంది వ్యక్తి మరి అట్లాంటి వ్యక్తి మరి ఈ బీజేపీ తర్వాత ఈ జనసేన ఈ పార్టీలతో కలిసి రావడానికి కారణం ఏమై ఉన్నారు చంద్రబాబు కలిసి కారణం ఏంటంటే అలానే కాదండి ఓటు చీలుతుంది దానివల్ల వాటి మీద దేశాను ఒకటి రెండు ఇంకోటి ఈ జనసేన బీజేపీ ఈ కూటమి అనేది ఏంటంటే వీళ్ళంతా నిర్ణయించుకున్నది ఒకటి ఈ జగన్ గవర్నమెంట్ని దించాలి ఈ అరాచక పరిపాలన తగ్గించాలి ఈ రాక్షస పరిపాలన కావాలంటే మనందరం ఏకం కావాలి అనేసి అని నిర్ణయం తీసుకొని అందరం ఏకం అవటం జరిగింది అంతే తప్పని ఓడిపోతా ఉన్నా ఇంకోటి ఏదో అవుతామని కాదు కాకపోతే ఏంటంటే ఈ అరాచక పాలన దిగాలి అంటే మనకు కూటమి అవసరం అందరూ ఏకదాటిగా చేయడం కోసం ఈ కూటమి ఏర్పరచుకోవడం జరిగింది ఓడిపోతామనో లేకపోతే ఇంకేది సీట్లు తక్కువ వస్తాయనో లేకపోతే నేను సింగిల్ సింగిల్ సిద్ధం అన్నాడు కదా జగన్ ఆయన సిద్ధమే కాదండి ఆయన సిద్ధంగా ఉన్నా మేము గుద్దని సిద్ధం కాదు ఆయన సిద్ధం అన్నాడు కదా మేము గొద్దని సిద్ధం లేదు మీరు సిద్ధం అంటే అది గుద్దడానికి సిద్ధంగా లేరు మేము ఓట్లు చీలద్దు అనే ఉద్దేశంతో మేము పార్టీల జత కలుపుకుందామని అంటున్నారు మరి వాళ్ళ కలుపుకోవటం వీళ్ళని కలుపుకోవటం వాళ్ళకు వాళ్ళకి పత్తులు కుదరక ఏమండే ఇక్కడ జరిగేది ఏంటంటే వాళ్ళకి అర్థం కాని ఏంటంటే వాళ్ళల్లో వాళ్లే మాలో జాయిన్ అయిన వాళ్ళు వచ్చడం అనేది ఉండదు కోవటమే మాకు ఇష్టం లేదు అది జనసేన వాడు కానీ టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ వచ్చి మాలో చేర్చిన వాళ్ళు బొచ్చేడు మంది ఉన్నారు వాళ్ళకి కోటమే ఇష్టం లేదు వస్తే జగన్ లాగానే సింగల్గా పోరాడదాం అని ఈ జనసేన కార్యకర్తలు కానీ బీజేపీ కార్యకర్తలు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ బొచ్చేడు మంది మాలో వాళ్ళు ఉన్నారు ఆ కోటమే అంటే మాకు ఇష్టం లేదండి మీరు సింగల్గా వస్తున్నారు ఇదే కరెక్ట్ అనేసి మాలో వాళ్ళు వచ్చిన మంది ఉన్నారు సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీరు అన్నట్లుగా ఒక రెండు సంవత్సరాలు కరోనా వల్ల ఇబ్బంది అయింది ప్రతి రాష్ట్రానికి అదే ఇబ్బంది అయింది పక్క రాష్ట్రం తెలంగాణ కూడా అదే ఇబ్బంది అవుతుంది ఈ మూడు సంవత్సరాలు మేము చేసామని చెప్పుకొస్తారు ఏం చేశారు ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం ఎందుకు కావాలి చేసిన పనులు బట్టి చేసిన వర్కులు బట్టి ప్రజలు అట్లా ఆరాధిస్తున్నారా అని మళ్ళీ వచ్చేది జగన్ గారే ఇది పక్క ఆయన ఒక్కటే మాట అన్నాడు నీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటు వేయండి అని నేను మంచి చేస్తాను అనుకుంటేనే నాకు ఓటు వేయండి అని చంద్రబాబు గారు కానీ బీజేపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ ఆ మాట ఎందుకనలేకపోతున్నారండి వాళ్ళు నేను మంచి చేస్తాను ఓటు వేయండి అని లేకపోతున్నారు వాళ్ళు అనవచ్చు కదా నేను మంచి చేస్తాను ఓటేయండి లేకపోతే నేను మంచి చేశానంటేనే ఓటు వేయండి అని వాళ్ళు అడగవచ్చు కదా ఆ మాట మా జగన్ గారు అన్నారు కదా మాట నీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి కాబట్టి నాకు వద్దు మీ ఓటు అని రియల్ గా చెప్పిన సీఎం ఉన్నాడు అంటే అది మా జగన్మోహన్ రెడ్డి గారే అది ఇప్పుడు వారు ఏమంటున్నారు అంటే మంచి ఓటేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు మరి చంద్రబాబు నాయుడు గారు గతంలో మంచి జరిగింది కాబట్టి మాకు ఓటర్ మంచి బాగా జరిగిందన్న టూరిజం పున్నమి గవర్నమెంట్ ఆస్తులు ఎన్ని తాకట్లో గెలిపి మనం టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు మన అన్నా ఇవాళ రాష్ట్ర ఉందన్నా బడ్జెట్

ఆ ఇసుక అట్లా ఇవ్వకపోతేనండి అక్కడ లోకల్లో ఎమ్మెల్యేలు బాగుపడిపోతున్నారని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఇది ఉచితంగా ఏమి ఇవ్వలేదండి ఉచితంగా ఇస్తే వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ నాయకులకి ఏమైనా ఉచితం చేశాడేమో కానీ ఉచితంగా ఇవ్వడే అర్థమైందా ఉచిత ఉచిత అసలు ఏమి ఇవ్వలేదు ఎవరికి కాబట్టి అక్కడ ఏ ఎమ్మెల్యే ఉన్నాడో అక్కడ వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళకి అప్పచెప్పేసాడు వాళ్ళు తినేశారు మా జగన్ గారు ఏంటంటే ఆధార్ కార్డు వాళ్ళు కడుతున్నారా లేదా వాళ్ళకి ఓకే అది అంతే లేకలు విడిగా ఇసుక అమ్ముకొని బాగుపడ్డది అది అమ్ముకొని బాగుపడది మా ఎమ్మెల్యేలు ఎవరు లేరండి అమ్ముకొని అని అన్న ఇష్టంగా ఇచ్చాను ఆన్లైన్లో ఇసుక ఎక్కడ టైట్ చేసాను ఇసుక టైట్ చేయలేదు కదా వైసీపీ గవర్నమెంట్ వచ్చేసి ఇసుక టైట్ చేయబట్టి తాపివాళ్ళు పనులు లేక రోడ్ల మీద అల్లాడిపోయిన పరిస్థితి ఉంది వలసలిపోయిన పరిస్థితి కూడా ఉంది ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి గెలిసి ఈ రాష్ట్రంలో ఇంకెవడు కూలీడు అని కూడా బతకడు చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి ఎందుకు గెలవాలంటే ఆయన రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత కష్టకాలంలో అప్పుల్లో ఉన్న మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక రాజధాని కట్టి మనల్ని ఒక డెవలప్ చేసి మనల్ని ఒక ఐకాన్ తీసుకెళ్తున్న వ్యక్తి ఆయన పద్నాలుగు సంవత్సరాల అనుభవం ఉంది స్కీమ్

అవన్నీ పిల్లలు శిలా పథకాలు చేరిపోయా వదిలేసి మూడు రాజధానులు అని చెప్పి అవడం మూడు రాజధానులు రాజధాని ఏదైనా స్కూల్ అడిగితే ఏమైనా రాయాలండి మా ఇల్లు ఏదంటే చూపాలా ఇల్లు చూపాలా మా అత్తగారి ఉందండి మా అత్తగారి ఎక్కడంటే శ్రీకాకుళం లావేరు మండలం గుమ్మరం గ్రామం మా అత్తగారి ఇల్లు అని చెప్తా మీ అత్తగారి ఇల్లు ఏదంటే మూడిల్లు చూపిస్తాండి మా అత్తగారి లేదు రాజధాని ఏదంటే మూడు ఇల్లు చూపిస్తాం పిల్లలకు వచ్చిందనుకోండి మీ రాజధాని ఏదైనా రాయమంటే అది పక్కకు పెడితే బాలకృష్ణ గారు టీడీపీలో ఎప్పటి నుంచో వాళ్ళ నాన్నగారు ఎప్పటి నుంచో ఉన్నప్పటి నుంచి ఇప్పుడు యాక్టివ్ అంటే పొలిటికల్ పరంగా కాకుండా కూడా యాక్టివ్ లో ఉంటాడు ఆ పర్సన్ మీడియా వెరీగా మరి నిన్న రుషికొండలో పక్కన రెండు ఎకరాలు కొనుక్కున్నాడు సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోలు వీటిలో వాళ్ళు తెరిపింది మరి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అవుతాడు కాబట్టి రుషికొండ డెవలప్ అయితే రేట్లు పెరుగుతాయని చెప్పి కొన్నాడు అని చెప్తున్నారు మరి దీన్ని ఎలా చూస్తారు మరి వాళ్ళు కొంటారండి వాళ్ళకు ముందుగానే ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతే రాజధాని ఉంటే వాళ్ళకి అక్కడ ఉంటే అక్కడ రాజధాని అది వాళ్ళకి అది కావాలి అది మనం అక్కడనే బతి కాదు జగన్కి వస్తుంది ఏముందండి ఆయన డబ్బులు ఉంటే కొనుక్కోవచ్చు ఎక్కడైనా కొనుక్కోవచ్చు ఆయన ఇస్తున్నది దానికి ఒక దక్కదు కాదు ఆయన మీరు మనీ ఉంది ఇన్వెస్ట్మెంట్ ఎక్కడైనా చేసుకోవచ్చు తెలంగాణలో ఉన్నాయి ఆంధ్రాలో ఉన్నాయి తమిళనాడు కేరళలో కూడా ఒక మనిషి అనే కూడా ఎక్కడైనా ఆస్తి కొనుక్కోవచ్చు కబ్జా చేస్తే తప్పు కానీ కొనుక్కోవడానికి ఏముందండి డబ్బులు ఉంటే ఎక్కడైనా కొనుక్కోవచ్చు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు దానికి ఉంది ఋషికొండే కాదు శ్రీకాకుళమే కాదు లేదా హెచ్ఆర్లే కాదు ఎక్కడైనా కానీ డబ్బులు ఉంటే ఎక్కడైనా ఎంతో ఎంతోమంది ఎమ్మెల్యేలు నాయకులు వేరే వేరే ఊర్లో ఎకరాల ఎకరాలు కొనుక్కోవట్లేదండి రేట్లు పెరిగిన తర్వాత వెంచర్ చేసుకుని ఫ్లాట్లు వేసుకోవట్లేదు వాళ్ళు అమ్ముకోవట్లేదు వాళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకోవట్లేదు అది వాళ్ళ సొంత వ్యాపారం లేదు అది రాజకీయం చేయడానికి అలా అయితే ఇప్పుడు ఆయన కొనుక్కున్నాడు బాలకృష్ణ గారు ఆయన డబ్బులు ఉన్నాయి కొనుక్కున్నాడు అండి ఆయన కబ్జా చేయలేదు కదా రెండు ఎకరాలు కొన్ని ఎవరు లాక్కున్నారా ఎస్సీ ఎస్టీ లేదా ఏమైనా కబ్జా ఉన్న భూమి లీజర్చుకోవాలని అమరావతిలో రెట్లు ఎక్కువ ఉన్నారు అందరూ అన్నారు అసెంబ్లీలో కూడా అన్నారు ఏమని కూడా రాజధానిలో డెవలప్మెంట్ అయితే అని చెప్పేసి కొనేసారు ఎకరాలు ఎకరాలు అనేసి అని అంటున్నారు కానీ చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ పూలింగ్ కోసం వాళ్ళు ఎకరాలు రైతులు స్వచ్ఛందంగా ఇచ్చి వాళ్ళు రైతులు ధర్నాలు చేస్తున్నారు రైతులు కడుపులు కొట్టి ఆ రైతులే చెప్తున్నారు ఆ రైతులే ఎవడ స్వచ్ఛతంగా ఇచ్చింది లేదండి ఇప్పుడు కూడా కవులు ఆ గవర్నమెంట్ ఇస్తుంది వాళ్ళు తింటున్నారని అక్కడ రైతులే చెప్తున్నారు సరేనండి ఒక రైతుతో ఎన్ని సుమారుగా ఎనిమిది కోట్ల భూమి ఎనిమిది కోట్ల విలువ చేసే భూమిని లాక్కొని అని ఒక చాలా ఫేమస్ అయిపోయాడు ఆ పర్సన్ దాదాపుగా అరవై ఒకటి సార్లు కేతులు ఆయన మీద లాక్కోవడం అనేది ఏం లేదండి అంతా గా జరిగింది రాలేదని చెప్పుకోని ఆ రకంగా అదంతా పుకార్లు అవన్నీ ప్రతిపక్షాలు చేశారు అమర్స వాళ్ళు మాట్లాడితే ఏదైనా తప్పులుంటే అవి పొకారులు మేము మాట్లాడితే పొకార్లు కాదు భూములు కొనుక్కున్నారు అని చెప్పేసి అసెంబ్లీలో కూడా చాలా మంది జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడేమన్నారంటే అమరావతిలో భూములు ఎక్కువ కొనుక్కున్నారు టీడీపీ వాళ్ళు

ఎందుకు అయ్యాలి మీరు ఈ పెద్ద పెద్ద విషయాలంటే మనం మాట్లాడే పెద్ద విషయాలే ఉందండి దాంట్లో చాలా లూక్స్ ఉంటాయి

ఇప్పుడు ఆపండి అనడానికి కోట్లు వేసామండి ఏవి లేని తీసుకెళ్లి పార్క్ నాదంటే కోట్లు వేసేస్తే ఒప్పుకుంటాడా ఒప్పుకోరు కదా అక్కడ ఏదో చిన్నది మీరే కదా పెట్టింది లేకపోతే ఎందుకు వెళ్ళింది కోట్లకి మేము ఇస్తాం మేము కోట్లు వేసుకోం కదా ఎస్సీ ఎస్టీ కార్ డ్రైవర్ చంపేసి పొట్లాలు కట్టి పార్సిల్ చేసి ఇంటి ముందు పంపించిన రోజుల్లో అబ్బా మీ నాయకులు చేసిన ఇంకా గేటు దితే వందల మంది చనిపోయారు మీ నాయకుడి గురించి అది మొత్తం ముసుగులో పెట్టేశారు చెప్తారు అన్ని చేస్తారు మీరు ఈ మన అప్పలరాజు పోలీసుల మీద ఎంతగా ప్రవర్తించాడండి పోలీసులు ఏ ఏ అని ఏదైతే చూపించాడు వీడియో కూడా వైరల్ అయింది మీరు చూసారా లేదు ఏ ప్రభుత్వం ఉన్నా కొంతమంది ఎమ్మెల్యే అంత రౌడీ చేసిన ప్రభుత్వం పనికిరాదండి క్రమశిక్షణగా వెళ్ళాలి పోలీసులు కాళ్ళు ఎరగొట్టేశారు కదా మీరు పోలీసుల్ని మేము మాట్లాడున్నాం అనుకో మీరు కాళ్ళు ఎరగొట్టేశారు కదా టీడీపీ ప్రభుత్వం అధికారంలో రాదు కూటమి ప్రభుత్వం కాబట్టి జగన్ మీద దాడి చేశారు సరే జగన్ మీద దాడి మీ వీళ్ళు వాళ్ళే కొట్టించుకొని వాళ్ళు ఏమండి ఒక రాయి ఒక రాయి ఒక విషయం అండి రాయి జగన్మోహన్ రెడ్డి మీదకి ఇసిరారు నేనే ఈ రాయి ఉందండి ఈ రాయిలా ఆయన మేరకు ఇవ్వండి ఇలాగా అది ఎంతమందికి వెళ్ళి తెలియదు అండి అదే రేడియో బాలే కాకు బుడుకన్ను కట్టేస్తారు ఎడం కన్ను కట్టేస్తారు ఏ కన్ను తెలియదు అనేది పెడతాం అంతమైందా దాన్ని కావాలని చెప్పేసి వాళ్ళు చేసి అట్లా వీడియోలు వదులుకొని వాళ్ళు చెప్పుకోవడం తప్ప పదం పండి ఇప్పుడు ఏమండీ ఇప్పుడు జగన్ దగ్గరికి వెళ్దాం లేదా ఎలంపల్లి దగ్గర దగ్గర గారి దగ్గరికి ఆయన తీసుకుని దగ్గరికి కన్ను ఏంటో ఇప్పుడు వెళ్దాం పద మీడియాలో సోషల్ మీడియాలో వంద వచ్చి అండి చెప్పు సోషల్ మీడియాలో వంద వస్తాయి మేము చేస్తాం చేసి క్రియేట్ చేసి పంపిస్తాం మేము కూడా సోషల్ మీడియాలో ఉండదండి కుట్లు బాగలేదా కుట్లు బాగలేదా మూడు కుట్లు పడ్డాయి

పోర్టు వాయిదాల పోరా నా ఆయన చెప్తున్నాడు ఆయన ఎక్కువ శుక్రవారం కూడా దిగువన సరిపోచ్చినోడే చెబుతున్నాడు పేరు రావాలని నేను ఇట్లా చేశాను అని చెప్పేసి వాడే చెప్పాడుగా అది ఆయన పోయాడు అది వీళ్ళు కావాలని వైసీపీ లో దగ్గరుండి అరోజు ఎయిర్పోర్ట్లో చేయించి ఆరోజు టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉంది పోనీ సరేనండి మా టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఆయన మీద దాడి జరిగింది కరెక్టే వీళ్ళ గవర్నమెంట్ అధికారంలో వచ్చింది కదా వీళ్ళు దాన్ని ఎందుకు నిరూపించలేదు రోజు వరకు ఇదే కానీ బాబాయ్ కేసె కానీ బాబాయ్ చనిపోయాడు

అంతే కానీ టీడీపీ వాళ్ళు వేశారు సంపతి కోసం వేశారు మా మీద పెడిపోతారండి ఏం జరిగినా కాదండి రాళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద అన్నారు కదా పవన్ కళ్యాణ్ గారు ర్యాలీకి వెళ్ళినప్పుడు రాళ్ళు వేసారు లేదా చంద్రబాబు నాయుడు గారు రోడ్ షోలు చేసినట్టు రాళ్ళు వస్తారు లేదా ఎంతమంది ఎన్ని వైసీపీ చెప్పులేసారు లేదా వైసీపీ చేసేవాడు ఇదే చంద్రబాబు నాయుడు గారిని కఠినంగా వ్యవహరిస్తుండే ఇదే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసేవాడు కాదండి జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర కాని బస్సు యాత్ర గాని ఆపటం అనేది మీ వల్ల కాని పని కాదు మీ వల్ల కానిపని అది అంతే అది మీ వల్ల కాదు విజయవాడ సెంట్రల్ ఏదైతే ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలోనే పోటీ చేస్తున్నటువంటి బోండమ్మ గారు గోందామగారితో దిగిన ఫోటోలు వైరల్ అవుతున్నాయి కదా ఎవరు ఆ పర్సన్ ఎవరైతున్నారు పుట్టిన మీరు చూడలేదు ఫోటోలు అరెస్ట్ చేశారు కదా దుర్గారా ఎవరో పేరు వినబడుతుంది దుర్గారా అని పేరు వినబడుతుంది ఆయన అరెస్ట్ చేశారు కదా పోలీసు వారు ఉన్నారు దానిపై విచారణ చేస్తున్నారు జరుగుతుంది మేము చేసాం వాళ్ళు చేసాం తెలిసిద్దిగా ఇప్పుడు నీ పక్కన ఫోటో దిగిన మనిషి అయితే నువ్వే ఇచ్చినట్టుగా ఏమండి ఎమ్మెల్యే అన్నాక వంద మంది దిగారండి ఫోటోలు ఫోటోలు దిగిన వాళ్ళ మా మనిషి అవుతాడా

కూటమి రాదు అలా బంద రాదు ఇంకా వంద పార్టీలు కలవనాయి వాళ్ళ బాబు గారికి ఇంకా వాళ్ళ వంద పార్టీలు రామానండి ఇంకా వంద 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 పెంచుకుంటా ఎంత మంది కలుస్తారు ఎంత మంది అయినా రామానండి యుద్ధానికి సిద్ధం మేము సింగల్ గానే వస్తాం అది యుద్ధానికి సిద్ధం అది మేము కొద్దాం మేము అది అది మా కార్యకర్తలు గానీ మా జగన్ గారు అంతా ఇదిగా ఏం మాట్లాడతారంటే వాళ్ళు ఒక డిగ్రీ చదువుకున్న అమ్మాయి అదే రాజధాని వచ్చినప్పుడు చంద్రబాబు గారిలో ఒక ఇరవై వేలు పదిహేను వేలు ముఠా కార్మికుడు కూతురు కొడుకు డిగ్రీ ఏంటో చదువుకుంటే ఏ రాజధానిలోనో లేకపోతే ప్రైవేట్ కంపెనీలోనో ఒక ఇరవై వేలుకో పదిహేను వేలుకో కుట్లో కొను పదిహేను వేలు ఇస్తారండి ఇవాళ వాలంటీర్లు డిగ్రీలు చదువుకున్న కూలో చేసి బియ్యం పోపించి చదువుకున్నీ మీరెత్తా ఇప్పుడు పదివేలు ఇస్తానంటున్నారు అదే వాలంటీకి మీరు పదివేలు ఇస్తారా అప్పుడు అప్పుడు వాలంటీలేమో మోటార్ మోసేవాళ్ళ ఇప్పుడు మీరు పదివేలు ఎట్టిస్తున్నారు ఆ మోటర్లు మోసేవాళ్ళకి ఇవాళ మిమ్మల్ని అంటే అంటే మీరు ఆకట్టుకోవటం కోసం ఈ మాటలు మాట్లాడేది ఆ మీరు ఆకట్టుకొని ఎన్ని మాట్లాడినా జనాలు నమ్మే పరిస్థితుల్లో లేరు మన ఆంధ్రప్రదేశ్ లో జగన్ గారిదే విజయం జగన్ గారిదే ఇది పక్క నూట నూట యాభై

నూట డెబ్బై ఐదుకి జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కొడతాం ఉన్నారు మేము ఆయనంత ఇంట్లో కూర్చొని పిల్లి లెక్కలు వేసుకునే రకం మేము ప్రజల్లో ఉండి లెక్కలు వేసుకునే వాళ్ళం నూట డబ్బే వస్తాయి చూద్దాం అండి ఉంది కదా పదమూడవ తారీఖున రిజల్ట్ వచ్చిన తర్వాత ప్రజల మీద వాళ్ళకి నమ్మకం ఉందో మాకు చిత్తశుద్ధి ఉందో అనేది అర్థం ఆ రోజున ప్రజలు నిర్ణయిస్తారు ఇప్పుడు మనం ఎన్ని మీడియాలో ప్రజలు అనేది నిర్ణయిస్తారు ఈ ఐదేళ్ళు ఎంత కడుపు మంది ఉన్నారో ప్రజలు ప్రజలకు తెలుసు మన ఈయన ఆయన పేరు ఏంటండి జగన్ గారి పక్కన ఉంటాడు ఆయన ఆడిటర్ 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 ఎవరు ఆయన ఆయన పేరు విజయసాయి రెడ్డి ఒక వీడియో చూసాం విజయసాయి రెడ్డి గారు క్యాన్వే లో ఉండి అనగమాల్ ఒక ఆయన అమ్మా వెళ్ళిపోవ మాకు భోజనాలు ఉన్నాయి మీరు దూరంగా వెళ్ళిపోవద్దు మీరు వెళ్ళిన కనబడ్డారు మీరు వెనక రండి వెనక రండి అని చెప్పారు అంటారు మీరు కావాలంటే మా సృజనా చవిగర్ బిజెపి ఆఫీస్ దగ్గర రెండు సాయంకాలం చూపిస్తా మీరు మా సృజనా చైర్గర్ బిజెపి ఆఫీస్ గర్ రెండు చూపిస్తా సాయంకాలం ఆ పైనుండోళ్ళు ఎమ్మెల్యేలు చెప్తున్నారు ఇక్కడ నుంచి పనిచేసే వారం నుంచి పనిచేసేయాలి అంతే మరి జగన్ తాగిడండి తట్టుకోలేక పోనీ జనం తాకిడి తట్టుకోలేక అని చెప్పి జగన్ తాగి జనాలకు మూడు వందలు ఇచ్చిన రెండు వందల మీడియాలో చెప్తున్నారు బాండవమ్మ అమ్మ గారు జగన్ గారు రాయి వాళ్ళ తల్లిదండ్రి కానీ ఆ వాటిలో ఉన్న లేబర్ గానీ చెప్తున్నారు ఏమంటే రెండు వందలు ఇస్తానండి ఢిల్లీ ఏమన్నా రెండు వందలు కూడా ఇవ్వలేదండి మావాడు ఎందుకు కొడతాడు ఒక నమాయకం చేసి బలి చేసేసారు అని చెప్పి వాళ్ళు రోజు ఇస్తున్నారు ఏ ఈ వైసీపీ గవర్నమెంట్ కి ఇది మామూలేనండి అంత ఎందుకండి నాదే ఉందండి కుమ్మరాం పంచాయతీలో నా ఎకరా పొలం వైసీపీ గవర్నమెంట్ వైసీపీ ఆ ఊర్లో ఉన్నటువంటి పెద్దలు దాన్ని అక్రమంగా నన్ను బ్లాక్ లిస్ట్లో పెట్టి బెదిరించడం జరిగింది కానీ నేను ఎలా ఫైట్ చేసి కోర్టుకేసుకొని ఇవాళ కోర్టులో దిగుతా ఉన్నా ఇదే వైసీపీ ప్రభుత్వం నా ఎకరా పొలం మా మిస్సెస్కి నాకు కూడా రాసింది అది నాకు కూడా కాదు ఎకరా మా మిస్సెస్కి అన్యాయం జరిగిందని గ్రామంలో రాసినటువంటి ఎకరా పొలాన్ని ఆ ఊర్లో ఉన్న వైసీపీ నాయకులు కొంతమంది అన్యాయంగా ఎంగేసారంటే బ్లాక్ లిస్ట్ లో పెట్టి ఇచ్చారు ఇది కాదండి నేను అంటానండి నువ్వు తీసుకొచ్చి ఇదిగోండి డాక్యుమెంట్ నాది అంట ఆ ఊర్లో పెద్ద మనుషులు చెప్పరా ఈ పొలం వాడితే రాని చెప్పరా డాక్యుమెంట్ రాజారు డాక్యుమెంట్ కూడా ఉంది కావాలని చూపిస్తాం ఊర్లో పెద్ద మనుషులు పెట్టి సంప్రదాయంగా ఉంది దాన్ని తీసుకెళ్ళి మాకిచ్చేయాలి మాకిచ్చేయాలి యాక్సిడెంట్ అయింది అమ్మాయికి అబ్బాయికి చనిపోయాడు చనిపోయినప్పుడు ఇన్సూరెన్స్ డబ్బులు ఎవరికి వస్తాయండి డాక్యుమెంట్ కూడా ఇన్సూరెన్స్ డబ్బులు ఎవరికి వస్తాయి

ఇలా బీసీలు కానీ ఓసీలు కానీ ఎవ్వరు కూడా వాళ్ళ పక్షాన లేరు వాళ్ళది ఏమీ ఉండదు రాబోయే రోజుల్లో మళ్ళీ రెపరెపరా ఎగిరేది జగన్ గారి జెండా వైసీపీ అడ్డ అంతే ఇండియా మనీ ఆంధ్రప్రదేశ్ మాత్రం జగనన్న జగన్ అన్న జెండానే లేచిద్దండి అసెంబ్లీ అసెంబ్లీ ఎన్నికలు ప్రజలకు ఏం సలహా ఇవ్వగలుగుతారు ఏం ఏం కోరుకుంటారు ప్రజలకైతే జగన్మోహన్ గవర్నమెంట్ కానీ మళ్ళీ ఓటు వేస్తే ఈ రాష్ట్రం వదిలి పక్క రాష్ట్రం వెళ్ళిపోవడం అందులో డౌట్ లేదు రెండు ఇంకోటి ఇదే వైసీపీ గవర్నమెంట్ కానీ మళ్ళీ పరిపాలనలోకి వస్తే ఎమ్మెల్యేలు కానీ గ్రామ స్థాయిలో ఉన్న సర్పంచులు ప్రెసిడెంట్లు ప్రెసిడెంట్లు పక్కన ఉండే అనుచరులు కూడా దాడులు చేసేటువంటి రోజు ఈ రోజు ఎక్కడ పల్లెల్లో కూడా ఏమండి ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళట్లేదు ప్రజలు ఒక కార్పొరేటర్ దగ్గరికి వెళ్ళట్లేదు వాలంటరీ వాలంటరీ చేసే వర్క్ ఎలా ఉంటుందంటే వాడికి కరెక్ట్ గా అరుడైతే అరు దానికి అరుగుడైతే ఇచ్చి ఇంటికి వచ్చి పిలిచి ఇదిగో నీకు ఇది వచ్చిదని చెప్పేది మన ఆంధ్రప్రదేశ్ కాదు మనం మన ఢిల్లీ మొత్తం ఎక్కడైనా సరే ఒక్కసారి అందరూ కూడా మా ఆంధ్రప్రదేశ్ ని చూసి మంచి ఆ సీఎంలు కూడా ఇట్లా చేయాలని చెప్పేసి మన ఎందుకంటే ఏను కూడా అన్న తెలంగాణ సీఎం కూడా వాలంటీర్ వరస్ మనం కూడా చేద్దామని

సైకిల్ పోవాలి అంటాడు ఆయనే సైకిల్ రావాలి అంటాడు ఆయనే మతి స్థిమితం లేని చంద్రబాబు గారు ఏంటి ఆయనకి పాపం పెద్దాయన కదండి ఏదో ఎండకి కొంచెం మతి స్థిమితం ఒక మాట అనబోయ్ ఒక మాట బాగా పాపం వయసు అయిపోయి డెబ్బై సంవత్సరాలు ఏం మాట్లాడుతున్నాడో తెలియలేదు పాపం ఆయనకి టమాటాకి బంగాళదుంపకి తేడా తెలియని సీఎం మన సీఎం బంగాళదుంప పొట్టోటా అంట ఏమన్నాడు అది మీరు క్రియేట్ చేసింది అది వాయిస్ మీరు క్రియేట్ చేసి అట్లా వదులుతారు గ్రూపులంటే అది అది మీరు అట్లా క్రియేట్ చేసి వదలటం ఇది ఇది అంటాం అట్లా అంటే చంద్రబాబు వాళ్ళని ఏంటి మీ పొత్తగారు మాట్లాడని చాలా ఉన్నాయి ఏమండి వాళ్ళ పప్పు గారు మాట్లాడని చాలా ఉన్నాయి అది థ్యాంక్ యూ సతీష్ గారు అండ్ థ్యాంక్ యూ శివ గారు ఓకే థ్యాంక్ యూ ఓన్లీ వాస్త వాటి తర్వాత వాస్తవాల గురించే మనం మేము మీ దగ్గరకు వచ్చాము ఓకే అండి దీంట్లో ఎటువంటి భావోద్వేగాలు కానీ ఇబ్బందులు అట్లాంటి క్షమించండి థ్యాంక్ యూ